Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పంట నష్ట పరిహారానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులను, పంట నష్ట పరిహారానికి చెందిన డబ్బులు ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దాన్ని మళ్ళీ వాయిదా వే వేసే ఆలోచన అయితే చేస్తుంది ప్రభుత్వము. దీనికి సంబంధించి కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే కొత్తగా ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కానీ పిఎం కిసాన్ డబ్బులకు అప్లై చేసుకోవాలనుకున్న వారు అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. మరి మళ్ళీ ఎప్పుడు ఏ తేదీ నుండి డబ్బులు జమ చేస్తున్నారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుండి విడుదల చేయడం జరుగుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, పిఎం కిసాన్ డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ దాన్ని అన్నదా పిఎం కిసాన్ డబ్బులు మూడు విడతల్లో ఎప్పుడు జమ చేస్తామో అప్పుడు అన్నదాత సుఖీభవ మూడు విడతల్లో జమ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు పిఎం కిసాన్ రెండు విడతల్లో జమ చేసినప్పుడు అన్నదాత సుఖీభవ పదివేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడతకు సంబంధించి సంక్రాంతి కానుకగా అన్నదాత సుఖీభవ నాలుగు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై రెండో విడత నిధులు ఎప్పుడు విడుదల అవుతాయో అప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇవన్నీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అర్హుల లిస్టు విడుదలయ్యాక అర్హుల జాబితా పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ రెండు విడతల డబ్బులు పడ్డవారికి ఎలాంటి అప్డేట్స్ అవసరం లేదు. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వారు కానీ గతంలో రెండో విడతలో చాలామందికి డబ్బులు జమ కాలేదు, వెబ్లాండ్లో మీ పేరు నమోదు కాకపోవడం వల్ల డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరూ కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు అనేది చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. వెబ్లాండ్లో మీ భూమికి ఆధార్ నంబర్ లింక్ అయిందా లేదా కూడా చెక్ చేసుకోండి. అలా వెబ్లాండ్ మీ పేరు నమోదు అయితేనే ఈ ఆరు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వేరు వేరు అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు వ్యవసాయ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి.
పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. అలాగే ఈకేవైసీ అనేది చేయించుకోండి, ఎంపీసీఐ లింక్ అనేది చేయించుకోండి, బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు పనులు కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే తర్వాత వచ్చేసి పంట నష్ట పరిహారం. గత మెంత తుఫాన్ వల్ల పంట నష్టపోయిన రైతన్నలకు మూడు, ముఖ్యంగా నాలుగు జిల్లాల రైతన్నలకు పంట నష్ట పరిహారాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. వరి వరి ఇతర పంటలకు అంటే ఇరవై ఐదు వేలు, ఉద్యానవన పంటలకు ముప్పై ఐదు వేలు, హెక్టార్కు ముప్పై ఐదు వేలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఇది ఇప్పటి వరకు కూడా జమ చేయలేదు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ పంట నష్ట పరిహారానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులకైతే ఇంకా అధిక సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అలా విడుదల చేసే అవకాశం అయితే ఇంకా అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయో అప్పుడు ఈ డబ్బులు జమ కావడం జరుగుతుంది.